Repe sukravaram. రేపు శుక్రవారం రోజున ఇక Repe sukravaram అలానే చాలా మంచి రోజు కనుక ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం చేయండి. mandharam akutho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. mandharam ఆకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
mandharam ఆకు అనేది మన యొక్క ఆర్థిక కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. కనుక mandharam akutho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారం అనేది మన యొక్క సంపదను పెంచుతుంది. అలానే మనకు అష్ట ఐశ్వర్యాలను కూడా కలిగింపజేస్తూ ఉంటుంది. mandharam akutho మనం ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం, ప్రయోజనమైతే ఉంటుంది. అందులోనూ శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వారం. సాధారణంగా శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మన సంపదలు అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి. అలానే మన ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నామో, ఏదైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నామో, ఆర్థికంగా మనకు ఏవైతే బాధలు ఉన్నాయో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మనం లక్ష్మీదేవిని చాలా పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన జీవితంలో నుండి అనేక రకాల బాధలు, కష్టాలు తొలగిపోతాయని మన నమ్మకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనకి కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఆర్థికంగా కూడా మనకి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఉండవు. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు ఏమిటి అంటే శుక్రవారం. శుక్రవారం రోజుల్లో ప్రతి స్త్రీ కూడా ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అలా చేస్తే మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. తద్వారా మనకి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక ధనానికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలు ఉండాలి అన్నా, ఆర్థిక పరంగా కష్టాల నుండి మనం గట్టెక్కాలి అన్నా, కష్టాలు అనేవి అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా, మన జీవితంలో మంచి ఫలితాలను పొందాలి అన్నా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి పొందితే చాలు, మనకి ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే కష్టాల నుండి మనం బయటికి వస్తామని కూడా చెప్పుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందటం కోసం మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలను చేసుకోవలసి ఉంటుంది. కొన్ని చిన్న చిన్న పరిహారాలకి ఎంతో మంచి ప్రాధాన్యత కూడా ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం శుక్రవారానికి చాలా మంచి ప్రాధాన్యత ఉంది. శుక్రవారం రోజున మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అయితే ఉంటుంది. శుక్రవారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క దరిద్రాలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారం అనేది చాలా అంటే చాలా మంచి రోజు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజున చేసే ఒకే ఒక్క మందారమాకు పరిహారం అనేది మన ఆర్థిక కష్టాలను తప్పకుండా తొలగిస్తుంది. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్న కష్టాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారం యందు మంచి లాభాలు ఉంటాయి. వృత్తిపరంగా చూసుకున్నా వ్యాపార పరంగా చూసుకున్నా సరే మంచి లాభాలు అనేవి ఉంటాయి. ఇక అలానే మన జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. ఎందుకంటే మనకు ఏవైనా ఎక్కువగా కష్టాలు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా డబ్బు పరంగానే వస్తూ ఉంటాయి. ఎందుకంటే డబ్బు ఒకటి మన చేతిలో లేదు అంటే ఇక డబ్బు లేకపోతేనే కుటుంబంలో కూడా కష్టాలు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలా డబ్బుతోనే చాలా వరకు కూడా ముడిపడి ఉంటూ ఉంటాయి. డబ్బు అనేది ఎప్పుడైతే మన చేతిలో ఉంటుందో అప్పుడే మనకు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోయి వ్యాపారంలో కూడా మంచి లాభాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయి. కనుక అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలుగుతుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల మన సంపద అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మందారమాకు అనేది ఏంటంటే మనకి ఏవైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, నిజానికి మన కంటికి కనిపించకుండా ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూరా ఉంటూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనకు జీవితంలో ఎదగటానికి మార్గాలు కనిపించవు. ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. అలానే నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా మనం అసలు ఎదగనే ఎదగలేము. మనకు ఏదో ఒక సమస్య అనేది పడుతూనే ఉంటుంది.
ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇక తద్వారా మనం జీవితంలో ఎదగటం కానీ, అలానే మనం జీవితంలో ఏదో సాధించాలి అనుకున్నా సరే ఏది సాధించలేకపోవటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఉంటే సరిపోతుంది. ఇక నెగిటివ్ శక్తులు అయినా, అలానే నెగిటివ్ ఎనర్జీ అయినా, నరదృష్టి అయినా, నరఘోష అయినా, ఇలా ఎలాంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ పరిహారాలు చేస్తే మన చుట్టూ ఎలాంటి రకమైనటువంటి చెడు ప్రభావాలు ఉన్నా, ఎలాంటి చెడు దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి. ఈ యొక్క మందారం ఆకుకి ఏంటంటే నెగిటివ్ శక్తులను లాగేసుకునేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునేటటువంటి శక్తి మందారం ఆకుకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మందారం ఆకు అనేది ఎంతో చక్కగా పనిచేస్తూ ఉంటుంది. పరిహారాలలో ఈ యొక్క మందారం ఆకుకి చాలా అంటే చాలా ప్రాధాన్యత అయితే ఉంది. కనుక మందారం ఆకుని మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం రేపు శుక్రవారం రోజున చేయండి. నిజానికి చాలా అంటే చాలా అప్పుల బాధల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మందారం ఆకుని తీసుకోవాలి. ఒక మందారం ఆకు అంటే చాలా అప్పుల బాధల్లో ఉండేవారైతే నూట ఎనిమిది మందారం ఆకులను తీసుకోవాలి. అంటే చాలా అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పుల సమస్యను భరించలేకపోతూ ఉన్నాము, చాలా వరకు అప్పులు అనేవి వెంటాడుతూ ఉన్నాయి అని అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు నూట ఎనిమిది మందారం ఆకులను తీసుకోవాలి. అలా నూట ఎనిమిది మందారం ఆకులను తీసుకున్న తర్వాత ఆ యొక్క మందారం ఆకులను చాలా శుభ్రంగా కడగాలి, తడి లేకుండా తుడచాలి. ఆ తరువాత ఆ మందారం ఆకులకి గంధంతో శ్రీం అని రాయాలి. అలా రాసిన తర్వాత ఆ మందారం ఆకులు ఏవైతే ఉన్నాయో వాటిని గణపతి ముందు పెట్టాలి, లేదా లక్ష్మీదేవి పటం ముందు ఒక్కొక్క ఆకుని పెడుతూ నూట ఎనిమిది అష్టోత్తరాలు లక్ష్మీదేవి చదువుతూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క ఎవరైతే ఈ నూట ఎనిమిది మందారం ఆకులను ఒక్కొక్కటిగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి సమర్పిస్తూ అమ్మవారి అష్టోత్తరాలను చదువుతారో వారికి డబ్బు పరంగా అసలు సమస్యలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. అప్పుల సమస్య అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే అప్పుల సమస్య తీరిపోతుంది. అప్పుల సమస్య అనేది మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే ఖచ్చితంగా అప్పు తీరేటటువంటి మార్గాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలా అప్పుల సమస్య నుండి బయటికి వస్తారు. అలానే ఆర్థిక పరిస్థితులు అనేవి కూడా మీకు చక్కబడుతూ ఉంటాయి. ఆర్థికంగా మీరు ఎదుగుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఇక ఆర్థికంగా మంచిగా మీరు ఎదిగే అవకాశాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా మీరు చాలా బాగా ఎదుగుతారు. ఇక మీకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repe sukravaram రోజున కేవలం మందారం ఆకుతో ఎలాంటి పరిహారం చేయాలి అని. ఇక ఇలా నూట ఎనిమిది మందారం ఆకులు తెచ్చి చేయటం, పరిహారం చేయటం వీలు కాకపోతే కేవలం ఒక మందారం ఆకుతో కూడా చేయవచ్చు. ఒక మందారం ఆకుని ఇంట్లోకి తెచ్చి దానిపైన ఓం శ్రీం అని రాసి, దానిపైన గంధంతో రాసి, ఆ మందారం ఆకుపైన కొంచెం దొడ్డు ఉప్పుని పోసి దానిని ఇంటి యొక్క ఉత్తరం దిక్కు దిక్కున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఉత్తరం దిక్కు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ ఇలా పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.